ఇప్పుడు ఈ రెండవ అనువాకం మొదటి మంత్రాలకు అర్థాన్ని చెబుతాను, శ్రద్ధగా వినండి. నమో హిరణ్య బాహవే. హిరణ్య బాహవే అంటే అర్థం ఏమిటంటే బంగారు వర్ణము వంటి చేతులు కలవాడు, లేదా బంగారు ఆభరణాలు ధరించిన చేతులు కలవాడు. తర్వాత సేనాన్యే. సేనాన్యే అంటే సేనాధిపతి. ఎవరికి? జీవులనే సైన్యానికి సేనాధిపతి అయిన వాడికి. దిశాంచపతయే అంటే దిక్కులకు పతి అయిన వాడికి. ఎవరు మరి ఇదంతా కూడా ఎవరు అంటే ఆ పరమేశ్వరుడికి. బంగారు వర్ణము వంటి చేతులు కలిగిన ఆ పరమేశ్వరుడికి, జీవుల పతి అయిన, జీవులనే సైన్యానికి పతి అయిన ఆ పరమేశ్వరుడికి, దిక్కులకు ప్రభువైన ఆ పరమేశ్వరుడికి నేను నమస్కరిస్తున్నాను. చూడండి, ఇది భావం. కాబట్టి ఇక మీదట మీరు ఈ మంత్రాన్ని పఠించేటప్పుడు నమో హిరణ్య బాహవే సేనాన్యే దిశాంచపతయే అన్నప్పుడు వెంటనే ఇంకా మీ మనస్సులో ఆ రూపం కనిపించాలి. ఆ బంగారు రంగు వంటి చేతులు, బాహువులు, తర్వాత జీవులకు అధిపతి, దిక్కులకు అధిపతి. మరి దిక్కులకు అధిపతి అయిన ఆ పరమేశ్వరుడు ఏ దిక్కులో ఉన్నాడు చెప్పండి? <laughs> దిక్కులకు అధిపతి అయిన ఆ పరమేశ్వరుడు ఏ దిక్కులో ఉన్నాడు? అన్ని
అష్ట దిక్కుల్లో ఉన్నాడు.
అన్ని దిక్కుల్లోనూ ఉన్నాడు స్వామి.
అన్ని దిక్కుల యందు ఉన్నాడు.
సర్వాంతర్యామి, సర్వాంతర్యామి అన్ని దిక్కులలో ఉన్నాడు.
అన్ని దిక్కుల యందు ఉన్నాడు.
చాలు చాలు నీటిలో పెట్టేసుకోండి. కాబట్టి ఆయన అన్ని అన్ని దిక్కుల్లో ఉన్నాడు. అంతేకాదు, దిక్కులేని వాడికి ఆయనే దిక్కు. చూడండి ఎంత లోతైన అర్థం ఉంది. ఆయన దిక్కులకు ప్రభువై ఉన్నాడు, అన్ని దిక్కులలో ఉన్నాడు, దిక్కులేని వాడికి దిక్కుగా ఉన్నాడు, పరమ దిక్కుగా ఉన్నాడు. కాబట్టి ఆయనను ఆయనను ధ్యానించండి, ఆయనను ప్రార్థించండి. ఇక మీరు చిన్న చిన్న దేవతలను ప్రార్థించడము క్రమక్రమంగా తగ్గించాలి. నాకు ఏ దేవతల పట్ల ద్వేషం లేదు, కానీ మీరు లెవెల్ పై పైకి రావాలి, కింద స్థాయి నుండి పై స్థాయి పై స్థాయికి రావాలి అని చెప్తున్నాను. మీరందరూ కూడా ఇప్పుడు చిన్న చిన్న దేవతలను పూజిస్తున్నారంటే ఫస్ట్ లెవెల్లో ఉన్నట్లు లేదా సెకండ్ లెవెల్లో ఉన్నట్లు. ఎప్పుడైతే మీరు ఈశ్వరుణ్ణి ఇలా ఈ రుద్ర మంత్రాల్లోని అర్థాన్ని తెలుసుకుని ధ్యానిస్తుంటారో అప్పుడు మీరు పై స్థాయికి వచ్చినట్టు, అంటే ఇంకా మీరు మోక్షానికి దగ్గరగా వచ్చినట్టు. కాబట్టి ఇక పై స్థాయికి రండి. తర్వాత తర్వాత చూడండి, తర్వాత మంత్రానికి అర్థం. నమో నమో వృక్షేభ్య హరికేశేభ్యో. నమో వృక్షేభ్యో హరికేశేభ్య అంటే, హరికేశేభ్య అంటే ఆకుపచ్చని పచ్చని ఆకుల వలె కేశములు కలవాడు. చెట్ల ఆకులు ఏ రంగులో ఉంటాయి? పచ్చని రంగులో ఉంటాయి. అలాగా ఆకుల వంటి కేశములు కలవాడు, జఠాధరుడు. అంతేకాదు, ఇందులో ఇంకొక అర్థం ఉంది. ఏమిటి తెలుసా? ఈ మూడు గుణాలే, సత్వరజో తమో గుణాలే కేశములుగా కలవాడు. ఇదంతా కూడా రాసుకోవాలి మీరు, పుస్తకం ఉంటే రాసుకోండి. హరికేశేభ్య అంటే పచ్చని ఆకుల వంటి కేశములు కలవాడు, లేదా సత్వరజో తమో గుణములు, ఈ మూడు గుణాలనే కేశములుగా కలవాడు. ప్రతి ఒక్కరిలో కూడా ఈ మూడు గుణాలు ఉంటాయి. ప్రతి ప్రాణిలో కూడా ఈ సత్వగుణము, రజోగుణము, తమో గుణము అధికంగా ఉంటాయి. అయితే ఆయా సందర్భాన్ని బట్టి ఆయా గుణం పైకి వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీ అందరిలో కూడా ఏ గుణము పైకి వచ్చింది, అధికంగా ఉంది? ఈ సందర్భంగా మీ అందరిలో సత్వగుణం, సత్వగుణం అనేది అధికంగా ఉంది. అందుకనే మీరు ఇప్పుడు ఈ సత్సంగాన్ని వినగలుగుతున్నారు, ఈ జ్ఞానబోధను వినగలుగుతున్నారు. అలే రాత్రి ఏమవుతుంది? రాత్రి మీలో ఏ గుణం పైకి వస్తుంది? ఏ గుణం అధికంగా ఉంటుంది రాత్రిపూట? తమో గుణం. కాబట్టి అందుకనే నిద్రపోతున్నారు, నిద్రలో పడిపోతున్నారు. ఇంకా మీరు పనులు చేసేటప్పుడు, ఆఫీస్ పనులు, ఆ పనులు చేసేటప్పుడు మీలో రజోగుణం అనేది అధికంగా ఉంటుంది. ఈ విధంగా మనుషులలో సందర్భాన్ని బట్టి ఆయా గుణం అనేది పైకి వస్తూ ఉంటుంది, మిగతా గుణాలు వెనక్కి పోతూ ఉంటాయి. కానీ ఈ మూడు గుణాల కంటే అతీతంగా ఇంకొక గుణం ఉంది, అదే శుద్ధ సత్వగుణం. కాబట్టి ఆ ఆ శుద్ధ సత్వగుణాన్ని మనము పొందాలి, ఆ స్థితిలో ఉండాలి. కాబట్టి అదే అది నాలుగవ అవస్థ, తురీయావస్థ. ఇప్పుడు ఇప్పుడు మనకు అనుభవంలో ఉన్నది ఈ మూడు అవస్థలే, జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. కానీ ఈ మూడు అవస్థల కంటే అతీతంగా ఇంకొక అవస్థ ఉంది బాబు, అదే తురీయావస్థ. అది ఎలా ఉంటుంది, దాని గురించి వివరణ నేను సాయంత్రము మాండూక్య ఉపనిషత్తు క్లాసులలో చాలా అద్భుతంగా చెప్పాను. మీలో కొందరు ఆ నా రాత్రిపూట క్లాసులకు కూడా అటెండ్ అయ్యారు, ఆ మాండూక్య ఉపనిషత్తు క్లాసుకు కూడా అటెండ్ అయ్యారు. అందులో ఈ మూడు అవస్థల గురించి, మూడు మాత్రల గురించి, అలాగే నాలుగో అవస్థ గురించి చాలా అద్భుతంగా వర్ణిస్తారు. ఆ ఉపనిషత్తులో వర్ణించడం జరిగింది. సరే, ఓకే. తర్వాత చూడండి, వృక్షేభ్య. వృక్షేభ్య అంటే ఇక్కడ వృక్షం అంటే ఏ వృక్షం అనుకుంటున్నారు? సం సంసార వృక్షం. ఈ సంసార వృక్షంలో చిక్కుకున్న పశువులకు పశూనాం పతయే. పశూనాం పతయే అంటే పశువులకు పతి. ఏ పశువులు? పశువులు అంటే మీరు జంతువులు అనుకుంటున్నారు, కాదు. పాశముల చేత కట్టబడినది పశువు. ఇది రాసుకోండి. అంటే పాశాలు, బలమైన బలమైన తాళ్లతో లేదా బంధాలతో ఏదైతే కట్టబడుతుందో దానిని పశువు అంటారు. ఈ విధంగా చూసుకుంటే మనమంతా కూడా బలమైన తాళ్లతో కట్టబడ్డాము. ఏమిటవి? కర్మబంధాలు. కర్మబంధాలు అనే బలమైన సంఖ్యలతో మనమంతా కూడా కట్టబడ్డాము. కాబట్టి ఈ విధంగా చూసుకుంటే మనమంతా కూడా పశువులమే. మీరందరూ కూడా తప్పుగా ఆలోచించొద్దు. ఇక్కడ పశువు అంటే జంతువు అని కాదు అర్థము. ఏమని చెప్పాను? పశువు అంటే పాశముల చేత కట్టబడినది, బంధాల చేత కట్టబడినది. చెప్పండి, ఇప్పుడు మీ అందరికీ బంధాలు ఉన్నాయా లేవా? ఆ బంధాల చేత సతమతమవుతున్నారా లేదా చెప్పండి? ఆ బంధాల్లో చిక్కుకొని ఈశ్వరా అని అంటున్నారా లేదా? కాబట్టి
స్వామి, సాయంత్రం మీటింగ్ సాయంత్రం మీటింగ్ ఇదే లింకేనా స్వామి?
ఇది ఇప్పుడు చెప్ రాత్రి ఇదే రాత్రి క్లాస్కి ఇదే లింక్ అండి. కానీ ఇప్పుడు చెప్పేది ఇప్పుడు చెప్పే పాయింట్ బాగా వినండి. కాబట్టి ఆ మనకు చాలా మంది ఏమనుకుంటారంటే, నాకు ఎన్నో బంధాలు ఉన్నాయి, నేను ఎన్నో బంధాల చేత కట్టబడ్డాను, ఇరుక్కున్నాను అని అనుకుంటుంటారు. కానీ ప్రధానంగా జీవుడు రెండు బంధాల చేతనే కట్టబడ్డాడు. మీరు నిజానికి రెండు బంధాల చేతనే కట్టబడ్డారు. మీకు ఎన్నో బంధాలు లేవు, మీకు ఎన్నో సంఖ్యలు లేవు, రెండే రెండు సంఖ్యలు ఉన్నాయి. ఏమిటా సంఖ్యలు చెప్పండి? చెప్పాను నేను, మర్చిపోవద్దు. ఏమిటా సంఖ్యలు? అహంకారము, మమకారము. రాసుకోండి, ఇవే బలమైన సంఖ్యలు. మీరు ఏ సంఖ్యలనైనా తెంచుకోగలరు, కానీ ఈ రెండింటిని తెంచుకోలేకపోతున్నారు. అంటే ప్రతి ఒక్కడు కూడా అహంకార మమకారాల చేత కట్టుబడి ఉన్నాడు, బంధించ బంధింపబడి ఉన్నాడు. ప్రతి ఒక్కడు కూడా అహంకార మమకారాల చేతనే గట్టిగా బంధింపబడి ఉన్నాడు. అందుకే ఈ సంసారం నుండి బయట పడలేకున్నాడు, అందుకే ఈశ్వరుణ్ణి చేరుకోలేకపోతున్నాడు జీవుడు. కాబట్టి మరి జీవుడికి ఈశ్వరుడికి ఏవి అడ్డుగా ఉన్నాయి చెప్పాలి? ఏవి అడ్డుగా ఉన్నాయి జీవుడికి ఈశ్వరుడికి మధ్య?
అహంకారం, మమకారం.
ఆ ఆ కాబట్టి అహంకార మమకారాలే అడ్డుగా ఉన్నాయి.
అహంకారం.
కాబట్టి మీరు ఏం చేయాలి? ఇలా ఈశ్వరుడి తత్వాన్ని తెలుసుకుంటూ ఈ గురుబోధను వింటూ మీ అహంకారాన్ని మమకారాన్ని తొలగించుకోవాలి. మమకారం అంటే ఏమిటో కాదు, ఇదంతా నాదే, ఈ ఇల్లు వాకిలి, ఈ భార్యా పిల్లలు, ఈ ధనము సంపద ఇదంతా నాదే అనేటటువంటి భావాన్ని ఇంకా మీరు తొలగించుకోవాలి, క్రమక్రమంగా తొలగించుకోవాలి. అయితే మరి అదంతా కూడా ఎవరిది? ఇదంతా కూడా ఈశ్వరుడిదే. నిజానికి నా ఇల్లు ఏదైతే ఉందో, నా ధనం ఏదైతే ఉందో అదంతా కూడా ఈశ్వరుడిదే. నా భార్యా పిల్లలు, భర్త పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా నిజానికి ఈశ్వరుడి వాళ్ళే, వాళ్ళు కూడా నిజానికి ఈశ్వరుడి సొత్తే.
అని మీరు గ్రహించాలి. అంతెందుకయ్యా, ఇప్పుడు మీ శరీరం ఉంది కదా, మీ శరీరం అనేది మీ మీదా ఈశ్వరుడిదా చెప్పండి? ఒక మాట చెప్పండి. ఇప్పుడు మీ శరీరం ఉంది కదా, అది మీదా ఈశ్వరుడిదా చెప్పండి?
ఈశ్వరుడు.
ఈశ్వరుడిది, ఈశ్వరుడు.
ఈశ్వరుడు.
ఎలా ఆ
ఆయన ప్రసాదించింది.
దీంట్లో శివం ఉన్నంత వరకు శివం, లేకపోతే శవం.
మ్యూట్లో పెట్టేసుకోండి, చెప్తాను. కొంచెం ఆగండి, ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి ఈ సందర్భంగా. చూడండి, ఒకవేళ ఒకవేళ ఈ శరీరం మీదే అనుకుంటే, లేదు గురువు గారు ఈ శరీరం నాదే అనుకున్నారనుకోండి, మరి మీరు మీరు అనుకున్నంత కాలం ఉండాలి కదా, మీకు ఇష్టం వచ్చినంత కాలం మీరు బ్రతికే ఉండాలి. కానీ అలా ఉండగలుగుతున్నారా? ఏ క్షణంలో మృత్యు వస్తుందో ఎవరికీ తెలియకుండా పోతుంది. ఈరోజు బాగుండేవాడు సడన్గా రేపు రేపటికి పోతున్నాడు అనమాట, వెళ్ళిపోతున్నాడు శరీరాన్ని వదిలేసి, అంటే మరణిస్తున్నాడు. ఎందుకు అలా జరుగుతుంది? ఎందుకు అలా జరుగుతుందంటే ఈ శరీరము, మీ శరీరము యొక్క యజమాని ఈశ్వరుడు. గుర్తుపెట్టుకోండి, మీ శరీరం అనే ఇంటికి యజమాని ఎవడు? ఈశ్వరుడు. కాబట్టి ఆయన మీ శరీరం అనే గృహంలో వెలుగుతూ ఉన్నంత కాలమే మీకు ఈ సుఖాలు, భోగాలు, గౌరవాలు, పేరు ప్రతిష్టలు ఇవన్నీ ఎంతకాలము? ఆ యజమాని, ఆ ఈశ్వరుడు మీ శరీరం అనే గృహంలో వెలుగుతూ ఉన్నంత కాలమే. ఎప్పుడైతే ఎప్పుడైతే శివం పోతుందో మిగిలేదేమిటి? శవం. కాబట్టి ఆ శివమే, ఆ ఈశ్వరుడే యజమాని. ఇప్పుడు చెప్పండి, నిజమైన యజమాని ఎవడు? ఈశ్వరుడు. కాబట్టి ఆయనకు మీరు భక్తితో నమస్కరిస్తూ ఉండండి. వింటున్నారా? యజమాని అంటే అర్థం ఏమిటంటే పూజా పూజార్హుడు. యజనం యజనం అంటే యజనం అంటే పూజించడం.
ఫస్ట్ రోలో ఏసీ రెండు వస్తుంది, సెకండ్ రోలో సి ఒకటే వస్తుంది,
ఓకే, మరి ఆ పూజ ద్వారా ఎవరైతే పూజింపబడుతున్నాడో, ఎవరైతే పూజార్హుడో ఆయనే యజమాని.
థర్డ్ రోలో ఏమి
మరి నిజానికి ఎవరు ఆ యజమాని?
లాస్ట్ లాస్ట్ పార్ట్ కలర్ ఉండాలి రోడ్ పార్ట్ లో.
అందరి చేత పూజింపబడే ఆ యజమాని ఎవరు? అందరికీ యజమాని ఎవరు అంటే ఈశ్వరుడు. మరి ఆ ఈశ్వరుడు ఎక్కడుంటాడు? ఈశ్వర సర్వభూతానాం హృదయేశేర్జున తిష్టతి.
ఈక్వల్ గా పార్ట్ సి పార్ట్ ఈక్వల్ ఉండాలి.
ఆయన ఏ దేశంలో ఉంటాడు? హృద్దేశం, హృదయం, హృదయం అనే దేశంలో కొలువై ఉన్నాడు.
మరి ఒకసారి ఏదైనా
కాబట్టి మీ హృదయం అనే దేశంలోనే ఆయన కొలువై ఉన్నాడు. కాబట్టి మీరు మీ మనస్సును లోపలికి తిప్పండి, మీ మనసును అంతర్ముఖం చేయండి.
ఇప్పుడు ఇలా మన తెచ్చాము పాయింట్.
వింటున్నారా? మీరు బయట వెతక్కండి, ఈశ్వ ఈశ్వరుడి కోసం మీరు బయట వెతక్కండి, మీ లోపల వెతుకుతూ ఉండండి. అందుకోసం ఏం చేయాలి? ఇలా ప్రతిరోజు ఈశ్వర తత్వాన్ని తెలుసుకుంటూ రుద్ర మంత్రాలను పఠిస్తూ మీరు లోతైన ధ్యాన స్థితిని అనుభవిస్తూ ఉండాలి. తద్వారా మీ మనస్సును అంతర్ముఖం చేసుకొని ఈశ్వరానుభవాన్ని, ఈశ్వరానుభూతిని పొందుతూ ఉండాలి.
ఆ చూడండి, కాబట్టి ఇంతకు విషయం ఏమిటి? పశూనాం పతయే అంటే ఏమని చెప్పాను? పశువులకు పతి అంటే కర్మబంధాల చేత కట్టబడిన జీవులకు పతి అయిన వాడు, లేదా జీవులను కర్మబంధాల నుండి రక్షించేవాడు, సంసార బంధాల నుండి జీవుణ్ణి రక్షించేవాడు ఈశ్వరుడు, ఆయనే పశుపతి. ఓకే, కాబట్టి మనము మనం ఈ పాశాల నుండి బయటపడాలంటే, ఈ బంధాల నుండి బయటపడాలంటే ఎవరిని ప్రార్థించాలి? ఆ పశుపతినే ప్రార్థించాలి. అప్పుడు ఆయన ఆయన ఏం చేస్తాడు? మీ బంధాల నుండి మిమ్మల్ని మీ బంధాల నుండి విడుదల చేస్తాడు ఎంతో తేలికగా. అది కూడా ఎంతో తేలికగా విడుదల చేస్తాడు. విడుదల చేసి మీ ప్రాణాన్ని మనస్సును తనలో ఐక్యం చేసుకుంటాడు. అందుకే ఈ మహామృత్యుంజయ మంత్రం ఉంటుంది చూడండి. ఓం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. అక్కడ ఉర్వారుకం, బాగా పండిన దోసకాయ అది ఎలా అయితే జారి వేరవుతుందో, దాని ఆ దోసకాయ ఎలా అయితే వేరవుతుందో అంతే సులభంగా అంతే సులభంగా నా శరీరము నుండి నా ప్రాణము వేరయ్యి నీలో కలుపుకోవాలి ఈశ్వర అని దాని అర్థం. అంటే దాని భావం ఏమిటి? హే ఈశ్వర, మరణ సమయంలో నా శరీరం నుండి నా ప్రాణాన్ని ఎంతో తేలికగా విడుదల చెయ్యి, చేసి నన్ను నీలో కలుపుకో ఈశ్వర అని దాని అర్థం. మరణం మరణం అనేది అందరికీ ఉంటుంది, కానీ యోగ్యమైన మరణం అనేది కొందరికే ఉంటుంది. చెప్పండి, మీ అందరికీ యోగ్యమైన మరణం కావాలా, దుర్మరణం కావాలా? ఎలాంటి మరణం కావాలి చెప్పండి మీకు?
యోగ్యమైన మరణం.
యోగ్యమైన మరణం.
యోగ్యమైన మరణం.
యోగ్యమైన.
ఆ అది మరి యోగ్యమైన మరణం కావాలంటే ఇలా ఈశ్వరుడి తత్వాన్ని బాగా తెలుసుకోండి. తెలుసుకుంటే మీ అందరికీ తప్పకుండా యోగ్యమైన మరణమే ఉంటుంది. అంటే మీ శరీరం నుండి మీ ప్రాణము అతి సులభంగా వేరయి ఆ పరమేశ్వరుడిలో కలిసిపోతుంది. ఇంకా మీ జన్మ ధన్యం. చూడండి,
రోజు
మ్యూట్లో అమ్మా మళ్ళీ
ఉంటారండి.
ఆ చూడండి. అందుకనే జూమ్ మీటింగ్ లో ఒక లాభం ఏమిటంటే మ్యూట్ ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిని ఇంకా అడగాల్సిన పని లేదు, అయ్యా మ్యూట్లో పెట్టేసుకోండి పెట్టేసుకోండి అని చెప్పేసి. అందుకనే ఈ జూమ్ మీటింగ్ లో కండక్ట్ చేస్తున్నాను. కాబట్టి పశూనాం పతయే నమో నమః. తర్వాత చూడండి, ఆ సమయం అవుతుంది. ఈ మంత్రాల గురించి ఇప్పుడు నమస్సస్పింజరాయ త్విషీమతే. సరే, ఇదొక్క మంత్రాన్ని చెప్తాను చూడండి. ఆ నమస్సస్పింజరాయ, సస్పింజరాయ అంటే అర్థం ఏమిటంటే ఎరుపు పసుపు కలిసి కలిగి ఉండే ఒక ఆ ఒక గడ్డి పూచ వింటున్నారా? సస్పి గడ్డి అనమాట. సస్పి, ఇక్కడ సస్పి అంటే గడ్డి. మీరు ఎప్పుడైనా ఆ గడ్డి పోచను చూసారా? అందులో ఎరుపు పసుపు రంగులు కలిసి ఉంటాయి, గమనించారా లేదా చెప్పండి?
గమనించలేదండి.
<laughs> ఈ కాలం
మీరు చెప్పిన తర్వాత గుర్తు, ఇప్పుడు చెప్పిన తర్వాత అవగాహన వస్తుంది.
ఆ మీరు మళ్ళీ ఒకసారి బయటికి వెళ్ళండి, మీరు ఆ పొలానికి వెళ్ళండి, పల్లెటూరు ప్రాంతం వాళ్ళు ఒకసారి పొలానికి వెళ్ళండి.
గమ
వెళ్ళి ఆ
గమనించాను స్వామి. పసుపు, ఎరుపు గడ్డి ఉంటది.
ఆ పసుపు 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 రంగు ఎరుపు రంగు మిక్స్ అయి ఉంటాయి అన్నమాట.
గమనించాను స్వామి.
ఆ లే ఆ లేత గడ్డికి ఆ రెండు
అవును స్వామి, అవును స్వామి, ఉంటది.
మ్యూట్ మ్యూట్లో పెట్టేసుకోండి. కాబట్టి అటువంటి ఆ ఎరుపు పసుపు రంగు కలిగిన త్విషీమతే, త్విషీమతే అంటే అధికమైన కాంతి కలిగిన, చూడండి ఆ పరమేశ్వరుడికి ఎంతో కాంతి ఉంటుందంట. అయితే ఆ కాంతి ఏంది? మామూలు కాంతి కాదు, అది జ్ఞాన ప్రకాశం. ఇప్పుడు మనకు కనిపించే ప్రకాశం ఏమిటి చెప్పండి? నేను నేను ప్రకాశం అని చెప్పగానే చూడండి కిరణాలు పడుతున్నాయి నా పైన, గమనిస్తున్నారా? ఇప్పుడు నా ఇప్పుడు నా పైన పడేది ఏ ప్రకాశము? సూర్యప్రకాశము. ఇప్పుడు మీ అందరిపైన పడేది ఏ ప్రకాశము? నా క్లాసుల ద్వారా మీ అందరిపైన ఏ ప్రకాశం పడుతుంది?
జ్ఞాన ప్రకాశం.
జ్ఞానం అనే ప్రకాశం.
జ్ఞాన ప్రకాశం పడుతుంది. కాబట్టి సూర్యప్రకాశానికంటే ఎంతో వెలుగు, ఎంతో
గురువు ప్రకాష్.
విలువైంది జ్ఞాన ప్రకాశం.
ఆ ఎంతో వెలుగు, సూర్యప్రకాశానికంటే మహా వెలుగు కలది జ్ఞాన ప్రకాశం. కాబట్టి ఇది చాలా చక్కని పేరు జ్ఞాన ప్రకాష్. ఎవరికైనా మీ పిల్లలకి పుట్టబోయే వాళ్ళకు పేర్లు పెట్టుకోండి. నేను పాత వాళ్ళకి ఎంతో మందికి ఇటువంటి పేర్లు అమ్మవారి నామాల్లో అయితేనేమి, విష్ణు సహస్రనామాల్లో అయితేనేమి, శివ సహస్రనామాల్లో అయితేనేమి నేను చాలా చక్కని పేర్లు ఇలా చెబుతున్నప్పుడే బయటకు వస్తుంటాయి. అలా ఎంతో మందికి చెప్పాను, వారు వారి వాళ్ళ పిల్లలకు పేర్లుగా పెట్టుకున్నారు. ఇది కూడా రాసుకోండి, జ్ఞాన ప్రకాష్, చాలా మంచి పేరు. ఆ కాబట్టి ఆ ఇది ఇంతకు త్విషి త్విషీమతే అంటే జ్ఞానమనే ప్రకాశముతో వెలిగిపోయేవాడు. పథీనాం, పథీనాం అంటే పథీనాం పతయే అంటే అర్థం ఏమిటి? మార్గాలకు పతి. పథీనాం పతయే అంటే మార్గాలకు పతి అయిన వాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం వస్తుంది, అందరూ శ్రద్ధగా వినాలి. మనకు కొన్ని మార్గాలు ఉన్నాయి, కొన్ని దారులు ఉన్నాయి. ఏమిటయా అవి అంటే దేవయానము, పితృయానము, విదేహముక్తి అనే మూడు దారులు ఉన్నాయి బాబు. ఆ మూడు దారులకు లేదా ఆ మూడు మార్గాలకు పతి అయిన వాడు పరమేశ్వరుడు. గుర్తుపెట్టుకోండి, మరణించిన ప్రతి మరణించిన ప్రతి వాడు ఈ మూడు దారులలో ఏదో ఒక దారి ద్వారా వెళ్ళిపోవాలి. పితృయానంలో వెళ్ళిన వాళ్ళు మళ్ళీ తిరిగి పుడతారు. పితృయానంలో వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి భూమి మీద పుడతారు. దేవయానంలో వెళ్ళిపోయిన వాళ్ళు బ్రహ్మలోకం వరకు వెళ్ళిపోతారు.
వింటున్నారా? దేవయానంలో వెళ్ళిపోయిన వాళ్ళు బ్రహ్మలోకం వరకు వెళ్ళిపోతారు. అయితే అక్కడ వాళ్లకు రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి, క్రమముక్తిని పొందుతారు, లేదా మళ్ళీ తిరిగి భూమి మీద జన్మిస్తారు. వింటున్నారా? బ్రహ్మలోకానికి వెళ్ళిన వాళ్ళకు రెండు అవకాశాలు ఉన్నాయి. ఏమిటి? క్రమముక్తిని పొందొచ్చు, లేదా మళ్ళీ తిరిగి భూమి మీద జన్మించవచ్చు.
క్రమముక్తి అంటే గురుగారు?
ఆ చెప్తున్నాను, అదే రాసుకోండి. క్రమముక్తి అంటే అర్థం ఏమిటంటే సాలోక్య, సామీప్య, సాన్నిధ్య, ఆ సారూప్య, సాయుజ్యాలు. ఇదంతా ఇదంతా కూడా రాసుకోండి. ఇదంతా రాసుకుంటేనే, లేకపోతే అవసరం లేదు ఇదంతా చెప్పుకోవడం. నేను ఈ విషయం గురించి చెప్పాలనా, లేకపోతే నేను ఇంకా వేరే విషయానికి వెళ్ళిపోమంటారా చెప్పండి.
విషయం క్లియర్ గా చెప్తే బాగా రాసుకుంటున్నాం.
చూడండి, క్రమముక్తి సాలోక్య అంటే అర్థం ఏమిటంటే మీరు ఆ లోకానికి వెళ్ళిపోతారు, ఆ లోకంలో అడుగు పెడతారు. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఆ నారాయణుడి గురించి ధ్యానిస్తున్నారు, మీరు వైకుంఠ లోకానికి వెళ్ళిపోతారు. సాలోక్యం అంటే వైకుంఠ లోకంలో అడుగు పెడతారు, అంతే తప్ప నారాయణుడికి దగ్గరగా వెళ్ళరు. ఆ లోకంలో ఎక్కడో దూరంగా ఉంటారు. అది సాలోక్యం. అర్థమైందా? అదే మీరు శివుడి గురించి మీరు ధ్యానిస్తూ ఉంటే, తపస్సు చేస్తూ ఉంటే కైలాసంలో అడుగు పెడతారు, అంతే తప్ప శివుడికి దగ్గరగా వెళ్ళరు. ఇంకా మీరు ఇంకా తీవ్రంగా తపస్సు చేస్తే అప్పుడు సామీప్య, సామీప్య అంటే దగ్గరగా వెళ్ళడం. కైలాసంలో శివుడికి దగ్గరగా వెళ్తారు, వైకుంఠంలో అయితే నారాయణుడికి దగ్గరగా వెళ్తారు. తర్వాత సాన్నిధ్యం, సాన్నిధ్యం అంటే ఇంకా మీరు ఇంకా పక్కనే కూర్చుంటారు. వైకుంఠంలో అయితే నారాయణుడికి పక్కనే ఆయన పాదాల దగ్గరే కూర్చుంటారు. కైలాసంలో అయితే శివుడి పాదాల దగ్గర లేదా పార్వతీ పరమేశ్వరుల పాదాల దగ్గర కూర్చుంటారు. చాలా మంది భక్తులకు ఇదే కోరిక, ఆహా స్వామి గురువు గారు ఇంకా మాకు ఇది చాలు, మేము బ్రతికినంత కాలము వారి పాదాల దగ్గర ఉంటే చాలు అని ఇంకా భక్తులు చాలా మంది అక్కడితోనే ఆగిపోతున్నారు. చెప్పండి, మీకు కూడా ఈ భాగ్యం కలగాల లేదా? ఈ భాగ్యం చెప్పండి.
కలగాలండి, కలగాలి. అది మహా మహా అదృష్టం ఉంటే గానీ అలాంటి భాగ్యం కలగదు.
కల కలగ కలగాలి గురువుగారు.
కలగాలి, కలగాలి అనుకోండి. మీరు వెంటనే మీరు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగించొద్దు. ఆ ఏమిటి గురువు గారు ఇదంతా ఏం లేదు, ఇదంతా ఉత్తదే వింటున్నారా? అలా మాట్లాడకూడదు. ఇదంతా ఎప్పుడు మీకు ఆత్మజ్ఞానం కలిగినప్పుడు ఇదంతా ఉత్తదే అని అప్పుడు మీకు ఆల్రెడీ తెలుస్తుంది, చెప్ప ఆటోమేటిక్గా కలుగుతుంది. కానీ ఆత్మజ్ఞానం కలగనంత వరకు ఇద ఇవన్నీ నిజాలే, గుర్తుపెట్టుకోండి. చాలా మంది పొరపడుతున్నారు.
మీకు ఆత్మజ్ఞానం కలగనంత వరకు మీకు కనిపించే ప్రపంచము నిజమే, ఆయా లోకాలు నిజమే. వింటున్నారా? వైకుంఠ కైలాసాలు, బ్రహ్మలోక వైకుంఠ కైలాసాలు నిజమే, బ్రహ్మ విష్ణు ఈశ్వరులు నిజమే. వింటున్నారా? సుఖ దుఃఖాలు నిజమే, అన్నీ అన్ని యథార్థంగా ఉన్నాయి. కానీ ఎప్పుడైతే మీకు ఆత్మజ్ఞానం కలుగుతుందో అప్పుడు అప్పుడు ఏమవుతుంది? అప్పుడు అంతా అదంతా కూడా మీ స్వరూపంగా దర్శనమిస్తుంది. ఆ లోకాలు, ఆ దేవతలు మొత్తం అన్నీ కూడా మీ స్వరూపంగా అహం స్ఫురణగా అనుభవానికి వస్తాయి. అంటే ఇంకా మీకు చెప్పాలంటే ప్యూర్ కాన్షియస్నెస్, ప్యూర్ కాన్షియస్నెస్గా అనుభవానికి వస్తాయి. ఇంకా చెప్పాలంటే సత్ చిత్ ఆనందం అంతా కూడా మీకు సచ్చిదానంద స్వరూపంగా అనుభవానికి వస్తుంది. ఇది పాయింట్. ఆత్మానుభవం కలగడం అంటే ఇక మీకు నామరూపాలు కనిపించవు, ఎక్కడ చూసినా కూడా ఆ సత్ చిత్ ఆనందమే కనిపిస్తూ ఉంటుంది. అంతా కూడా మీకు సచ్చిదానంద స్వరూపంగా దర్శనమిస్తుంది. ఆ సరే, ఓకే. ఇప్పుడు ఎక్కడున్నాం మనం? ఎక్కడున్నాం? వైకుంఠంలో ఉన్నామా, కైలాసంలో ఉన్నామా, బ్రహ్మలోకంలో ఉన్నామా? ఇప్పుడు చెప్పండి, ఎక్కడున్నాం?
ప్రస్తుతం కైలాసంలో ఉన్నాం.
కాదయ్యా, నేను ఇప్పుడు ఏం చెప్పాను? సాన్నిధ్యం అని చెప్పాను. ఆ ఇంకా మీరు మీ ఇష్టం, ఎవరి సాన్నిధ్యంలో ఉన్నారు చెప్పండి? నారాయణుడా, శివుడా, బ్రహ్మ, ఎవరి సాన్నిధ్యంలో?
అంతా నేనే అనే సాన్నిధ్యంలో.
ఆ అదే క్రమక్రమంగా.
ప్రస్తుతానికి గురుగారి సాన్నిధ్యంలో ఉన్నాం.
ఆ అద్భుతం. ఎవరయ్యా చెప్పింది? అద్భుతం. ఎవరు చెప్పారు అది?
వేణుగోపాల్ శర్మ అండి.
ఆ ఎవరండి?
వేణుగోపాల శర్మ.
ఆ ఒకసారి ఆన్ చేసుకోండి, వీడియో ఆన్ చేసుకోండి శర్మ గారు. ఇదే ఉన్నది ఉన్నట్టు చెప్పారు మీరు, అది చాలా సంతోషం అండి. ఆ అది అంటే నా నేను ఎందుకు సంతోషపడుతున్నానంటే చూడండి, నేను ఎన్ని మాటలు చెప్పినా కూడా ఆయన ప్రజెంట్లో ఉన్నారు, వర్తమానంలో ఉన్నారన్నమాట. ఆ కాబట్టి అది చాలా ముఖ్యం. వింటున్నారా? అంటే మన మనస్సు వర్తమానంలో ఉండడం చాలా ముఖ్యమండి. ప్రతి ఒక్కరి మనస్సు ఎక్కువగా ఎక్కడ ఉంటుంది చెప్పండి? గతంలో అయినా ఉంటుంది, భవిష్యత్తులో అయినా ఉంటుంది. అంటే గతానికి సంబంధించిన ఆలోచనలు ఆలోచిస్తూనైనా ఉంటుంది, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు ఆలోచిస్తూ అయినా ఉంటుంది. కానీ వర్తమానంలో ఉండడం చాలా చాలా తక్కువ. కాబట్టి ఇప్పుడు మనం మన మనం మనం ఏ సాధన చేయాలి? ఇప్పటి నుంచి మనము మన మనస్సు వర్తమానంలో ఉంచుకోవడం సాధన చేయాలి. అది అదంత సులభం కాదండి. మన మనస్సును వర్తమానంలో నిలపడం అనేది చాలా చాలా కష్టం. అంటే మీ మనస్సులో అనవసరమైన ఆలోచనలు తొలగిపోతే తప్ప, మీ మనస్సు నిశ్చలమైతే తప్ప మీ మనస్సు వర్తమానం మీద దృష్టి పెట్టదు. ఇంకొక విషయం చెప్పమంటారా? మీరు ఆశ్చర్యపోతారు.
పరబ్రహ్మము లేదా పరమాత్మ అని ప్రతి ఒక్కరూ తపిస్తుంటారు కదా. స్వామి గురువు గారు, నేను ఆ పరమాత్మలో కలిసిపోవాలి, శాశ్వతమైన ఆ పరబ్రహ్మములో నేను కలిసిపోవాలి అని ప్రతి ఒక్కరూ తపిస్తుంటారు కదా. ఆ పరబ్రహ్మము ఆ పరబ్రహ్మం ఎక్కడో లేదు, ఆ పరమాత్మ ఎక్కడో లేదు. వర్తమాన స్వభావత్వాత్, సర్వదా వర్తమాన స్వభావత్వాత్. ఇప్పుడు నాయన, ఇప్పుడు వర్తమానం ఏదైతే ఉందో, ఇప్పుడు వర్తమానం ఏదైతే ఉందో అదే పరబ్రహ్మము, అదే పరమాత్మ. ఇంకా చూసుకోండి.
గురుభ్యో నమః.
అంటే మీ మనస్సులో ఏ ఆలోచనలు లేకుండా మీ మనస్సు నిశ్చలంగా వర్తమానం మీదే ఉందనుకోండి, అప్పుడు మీకు ఆ స్పర్శ, ఆ బ్రహ్మ స్పర్శ తగులుతుంది. ఇంకా దాని స్పర్శ, ఆ పరబ్రహ్మ స్పర్శ తగులుతుంది. ఒక్కసారి మీ మనస్సుకు ఆ స్పర్శ తగిలితే ఇంకా అయిపోయింది, మీ మనస్సు లయమైపోతుంది, కరిగిపోతుంది. భగవద్గీతలో చెప్తాడు భగవంతుడు, యుంజన్నేవం సదాత్మానం యోగి విగత కల్మషః సుఖేన బ్రహ్మ సంస్పర్శం అత్యంతం సుఖమశ్నుతే. అద్భుతమైన మాట, సుఖేన బ్రహ్మ సంస్పర్శం. ఆ స్పర్శను పొందండి అయ్యా మీరు. వర్తమానంలో ఉండే స్పర్శను పొందండి. ఎందుకంటే వర్తమానమే ఆ పరబ్రహ్మము. మీరు మీరు పరబ్రహ్మము కోసము, ఆ పరమాత్మ కోసము అక్కడ ఇక్కడ చూడకండి. గతము పరమాత్మ కోసం మీరు గతంలో వెతకకండి, భవిష్యత్తులో వెతకండి, ఆ చోట వెతకండి, ఈ చోట వెతకండి, ఇప్పుడే ఇక్కడే ఉన్న చోటనే వర్తమానంలో వెతకండి. వర్తమానం మీద దృష్టి పెట్టి బ్రతుకుతూ ఉండండి. మీ మనస్సును నిశ్చలం చేసుకొని వర్తమానం మీద దృష్టి పెట్టి బ్రతుకుతూ ఉండండి. అప్పుడు తప్పకుండా మీకు ఆ పరబ్రహ్మం యొక్క స్పర్శ, మీ ఆత్మస్పర్శ తగిలి మీ జన్మ ధన్యమైపోతుంది.
మీరు మా కళ్ళకే అపరశివుడల్లే కనిపిస్తున్నారండి, చక్కగా విభూది పెట్టుకుని.
అమ్మా అమ్మా దయచేసి విన, చెప్పే మాటలు వినండి అమ్మా.
అందుకోసమని పరమశివుడు నాము.
మీరు మధ్యలో చూడండి, ఆ మీరు చెప్పే ఇది ఇప్పుడు నేను చెప్పే విషయాలు చాలా చాలా అమూల్యమైనవండి.
మీ భజన ఆపండి అమ్మా.
ఇప్పుడు చాలా మంది ఏం చేస్తారంటే, నూటికి తొంభై మంది ఏం చేస్తారంటే నేను చెప్పిన విషయాలను ఆచరించరు, సాధన చేయరు. చెప్పండి, ఇప్పుడు కేవలం నన్ను పొగిడితే ఏమొస్తుంది చెప్పండి? నేను చెప్పే ఈ విషయాన్ని ఏం చెప్తున్నా, ఆ గురువు గారు ఏం చెప్తున్నారు? మనస్సును నిశ్చలం చేసుకొని మనస్సులో ఏ ఆలోచనలు లేకుండా మనస్సును వర్తమానం మీదే పెట్టమని చెప్తున్నారు కదా అనుకొని ఇంకా వెంటనే వర్తమానం మీద పెట్టడం ప్రాక్టీస్ చేయండి. అలా కాకుండా నన్ను పొగిడితే ఏమొస్తుంది చెప్పండి? కాబట్టి ఇప్పుడు చెప్పిన విషయాన్ని ఆచరించండి. కానీ అదంత సులభం కాదు. మీరు ప్రతిరోజు ఇలాగా సత్సంగాన్ని వింటూ ఉండాలి. కాబట్టి ఈ బలం, మీ మనస్సు వర్తమానం మీద దృష్టి పెట్టాలంటే మీ మనస్సుకు బలం కావాలి. ఆ బలం ఎక్కడి నుంచి వస్తుందంటే సత్సంగం నుంచి వస్తుంది. కాబట్టి ప్రతిరోజు మీరు నా ఈ సత్సంగం క్లాసులను వింటూ ఉండండి. తద్వారా మీరు బలాన్ని పొందండి. ఆ బలముతో ఆ బలముతో మీరు మీ మనస్సును నిశ్చలం చేసుకొని వర్తమానం మీద పడు పెట్టగలరు. తద్వారా బ్రహ్మస్పర్శను పొందుతూ ఉండగలరు. సరేనండి. ఇక నా ఈ క్లాసుల గురించి మీ స్నేహితులకు బంధువులకు కూడా తెలియజేయండి. ఎందుకంటే రుద్ర మంత్రాల్లో చూడండి ఎంత ఎంత లోతైన జ్ఞానం ఉందో చూడండి. చెప్పండి, ఇటువంటి అమూల్యమైన జ్ఞానం అందరికీ అందాలా లేదా చెప్పండి మీరే.
అందాలి.
అందాలి గురువు గారు.
అలా అందాలంటే మీరు మన ఈ క్లాసుల లింకును, జూమ్ లింకును మొత్తం మీ స్నేహితులకు బంధువులకు తెలియజేయండి. వాళ్ళను కూడా తరింపజేయనివ్వండి. ఇంకా రేపటి క్లాస్లో కలుద్దాం. ఎవరికైనా సందేహాలు ఉంటే నాకు మెసేజ్ చేయండి. వాట్సాప్ నా నెంబర్కు మెసేజ్ చేయండి. మీ సందేహాలను నివృత్తి చేసుకోండి. ఓం సదాశివాయ నమః. ఓం
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
ఓం నమః శివాయ.
శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.